ఈ మధ్యకాలంలో వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నారు ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్. శేఖర్ మాస్టర్ కొన్ని సినిమాల్లోని పాటలకి డాన్స్ స్టెప్స్ని కంపోజ్ చేసినటువంటి నేపథ్యంలో ఈ మధ్యకాలంలో ఆయన చేసినటువంటి కొన్ని కంపోజిషన్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా అయితే మారాయి, వివాదాలకు కారణమయ్యాయి. డాకు మహారాజ్లో బాలకృష్ణ కోసం ఆయన ఒక సాంగ్ని కంపోజ్ చేశారు. ఆ సాంగ్ చాలా అసభ్యకరంగా ఉంది అంటూ ఒక రెండు నెలల క్రితం శేఖర్ మాస్టర్ని కొంతమంది నెటిజన్లు అయితే ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత అయినా శేఖర్ మాస్టర్ వైఖరిలో మార్పు ఉంటుంది అంటూ అందరూ భావించారు. కానీ శేఖర్ మాస్టర్ వైఖరిలో మాత్రం ఎటువంటి మార్పు లేదు అంటూ మరికొంతమంది నెటిజన్లు అయితే ఇప్పుడు మళ్ళీ ఆయన మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ ఆగ్రహానికి కారణం ఏంటంటే నితిన్ హీరోగా నటిస్తున్నటువంటి రాబిన్ హుడ్ అనేటువంటి చిత్రం విడుదలకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే ఆ సినిమాలో ఉన్నటువంటి ఒక ఐటమ్ సాంగ్ని ఈ మధ్యకాలంలో విడుదల చేశారు. ఆ ఐటమ్ సాంగ్లో కోసం ఇప్పుడు శేఖర్ మాస్టర్ కంపోజ్ చేసినటువంటి ఆ డ్యాన్స్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ వివాదంగా మారాయి. ఆ సాంగ్లోని స్టెప్స్ కూడా చాలా అసభ్యకరంగా ఉన్నాయి అంటూ నెటిజన్లు ఆయన మీద విరుచుకుపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే telangana mahila commission అయితే ఇప్పుడు కొంతమంది కొరియోగ్రాఫర్లకి హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. మీరు చేసేటువంటి మీరు కంపోజ్ చేసేటువంటి ఈ స్టెప్స్ ఏవైతే ఉంటాయో అవి బాగుండాలి, కానీ సమాజ హితం కోరుకునేలా ఉండాలి, అందరికీ ఆనందాన్ని పంచేలాగా ఉండాలి, కానీ అసభ్యకరంగా ఉండకూడదు. కొరియోగ్రాఫర్స్ ఖబర్దార్ అంటూ కూడా ఇప్పుడు telangana mahila commission హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో అసలు telangana mahila commission ఏమనింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. Telangana state commission for women choreographers ఖబర్దార్, సినిమా ఐటమ్ సాంగ్స్లోని స్టెప్స్ శృతిమించుతున్నాయి. దీనిపై telangana mahila commission దృష్టి పెట్టింది. ఇటీవల కొన్ని సినిమాల్లో పాటలపై పలువురు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా అగ్ర కథానాయకులు సైతం అసభ్యకరంగా పాటల్లో స్టెప్స్ వేయడాన్ని ఆక్షేపిస్తున్నారు. ఇక ఐటమ్ సాంగ్స్లో హీరోయిన్లు స్పెషల్ డ్యాన్సర్లు వేసేటువంటి స్టెప్పుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అన్నట్లుగా ఉంది ఈ వ్యవహారం. కొరియోగ్రాఫర్స్ ఒకరితో ఒకరు పోటీ పడుతూ పరమ దారుణమైనటువంటి స్టెప్స్ను కంపోజ్ చేస్తూ ఉన్నారు. మరీ శృతి మించితే సెన్సార్ వారు చూసుకుంటారులే అనేటువంటి ధైర్యంతో ఆ పాటలను తెరకెక్కిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. అయితే ఈ విషయంపై తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ దృష్టి సారించింది. తాజాగా ఒక హెచ్చరికను జారీ చేసింది. ఆ హెచ్చరిక ఏంటనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేస్తే, మహిళా కమిషన్ చైర్పర్సన్ అయినటువంటి నేరెళ్ళ శారద గారు తాజాగా ఒక ప్రకటనను విడుదల చేశారు. ఇటీవల కొన్ని సినిమాల్లోని పాటల్లో ఉపయోగిస్తున్నటువంటి డ్యాన్స్ స్టెప్స్ అసభ్యంగా మహిళలను కించపరిచే విధంగా ఉన్నాయని పలు ఫిర్యాదులు తమకి అందాయని ఆవిడ పేర్కొన్నారు. ఈ అంశాన్ని కమిషన్ తీవ్రంగా తీసుకుంటున్నట్లుగా ఆవిడ తెలిపారు. సినిమా అనేది సమాజంపై ప్రభావం చూపే శక్తివంతమైనటువంటి మాధ్యమం కావడంతో ఇందులో మహిళలను అవమానించేలా లేదా అసభ్యకరంగా చూపించే అంశాలు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి అన్నట్లుగా కమిషన్ చైర్పర్సన్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే సినిమా దర్శకులు, నిర్మాతలు, కొరియోగ్రాఫర్లు, సంబంధిత వర్గాల బాధ్య వర్గాలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మహిళా కమిషన్ హెచ్చరించింది. మహిళలను తక్కువ చేసి చూపించే లేదా అసభ్యకరమైనటువంటి డ్యాన్స్ స్టెప్పులను వెంటనే నిలిపివేయాలని, తమ హెచ్చరికలను పాటించకపోతే సంబంధిత చట్టాల ప్రకారంగా తగిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా telangana mahila commission చైర్పర్సన్ శారదా గారు అయితే క్లుప్తంగా తెలియజేశారు. సినిమా రంగం సమాజానికి సానుకూల సందేశాలను అందించడం, మహిళల గౌరవాలను కాపాడడం అనేది నైతిక బాధ్యతగా భావించాలని, అలాగే యువత పిల్లలపై సినిమాలు చూపించేటువంటి ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని సినిమా పరిశ్రమ స్వీయ నియంత్రణ పాటించాల్సిన అవసరం ఉందని ఆ ప్రకటనలో ఆవిడ తెలియజేశారు. అంతేకాకుండా ఈ అంశాలపై ప్రజలు, సామాజిక సంస్థలు తమ అభిప్రాయాలను మహిళా కమిషన్కు తెలియజేయవచ్చని ఆవిడ తెలియజేశారు. తమకు అందే ఫిర్యాదులను నిశితంగా పరిశీలించి అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటామంటూ ఆవిడ హామీ కూడా ఇచ్చారు. సో ఈ మధ్యకాలంలో కొంతమంది కొరియోగ్రాఫర్స్ కంపోజ్ చేస్తున్నటువంటి ఈ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర వివాదాస్పదంగా అయితే మారాయి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొంతమంది నెటిజన్లు అయితే ఈ విషయంలో శేఖర్ మాస్టర్ మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ విరుచుకుపడుతూ ఉన్నారు. మిగతా కొరియోగ్రాఫర్లన్నా ఒక స్వీయ నియంత్రణని పాటిస్తున్నారు, కానీ ఇప్పుడు శేఖర్ మాస్టర్ మాత్రం ఆ స్వీయ నియంత్రణను పాటించడం లేదు. ఆయన కంపోజ్ చేస్తున్నటువంటి డ్యాన్స్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో చాలా అసభ్యకరంగా ఉన్నాయి, మహిళలను కించపరిచేలాగా ఉన్నాయి అన్నట్లుగా కొంతమంది నెటిజన్లు అయితే నిజంగా ఆయన్ని చీకొట్టేటువంటి పరిస్థితికి అయితే ఆయన ఈరోజు ఉన్నారు, వచ్చారు కూడా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా రాబిన్ హుడ్ ఆ చిత్రంలో కంపోజ్ చేసినటువంటి ఈ పాట ఎంతగా వైరల్ అయిందో, ఎంతగా అంటే సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిందనేది మనకు తెలుసు. కొంతమంది ఆయన్ని, ఆయన వ్యవహార శైలిని, ఆయన కంపోజ్ చేస్తున్నటువంటి ఈ స్టెప్స్ని ఎండగడుతూ ఆయన్ని ట్రోల్ చేస్తూ ఉంటే మరికొందరు మాత్రం ఆయనకి బాసటగా నిలిచేటువంటి ప్రయత్నం చేశారు. కానీ నిజంగా చెప్పాలి అంటే సమాజ హితం కోసం పనిచేయాల్సినటువంటి ఈ కొరియోగ్రాఫర్లు బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తే మాత్రం అది సమాజం మీద, వారిని అనుసరించేటువంటి వారి అభిమానుల మీద కూడా ఆ ప్రభావం తీవ్రంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు సినిమాకి చిన్నపిల్లలు కూడా వెళ్తూ ఉంటారు, చిన్నపిల్లలు తీసుకొని కుటుంబ సభ్యులు వెళ్తూ ఉంటారు. వారందరూ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సినిమా చూసేలాగా ఉండాలి. కానీ అసభ్యకరంగా మహిళలని కించపరిచేలాగా ఇలా డ్యాన్స్ స్టెప్స్ కంపోజ్ చేయడం మంచిది కాదు. అలా కనుక కంపోజ్ చేస్తే మాత్రం మాకు ఫిర్యాదులు అందితే మేము ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా వెనకాడబోం అంటూ telangana mahila commission చైర్పర్సన్ ఆవిడ తెలియజేశారు. సో నిజంగా చెప్పాలంటే శేఖర్ మాస్టర్ గారు గతంలో ఎన్నో అద్భుతమైనటువంటి డ్యాన్స్ స్టెప్స్ కంపోజ్ చేశారు. ఆయనకి ఎంతోమంది అభిమానులు అయితే ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఆయన మళ్ళీ నెంబర్ వన్గా కొనసాగాలి అంటే కొంచెం చిత్ర విచిత్రమైనటువంటి డ్యాన్స్ స్టెప్స్ను కంపోజ్ చేయాలని భావించారో ఏమైందో తెలియదు. కానీ శేఖర్ మాస్టర్ మాత్రం ఈ మధ్యకాలంలో గాడి తప్పుతూ ఉన్నారు. డాకు మహారాజ్ సినిమాలో ఆయన కంపోజ్ చేసినటువంటి ఒక స్టెప్పే దానికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఈ సాంగ్ ఏదైతే ఉందో డాకు మహారాజ్లో దబిడి దిబ్బిడ సాంగ్, అది అప్పట్లో తీవ్ర వివాదంగా మారింది. ఆ తర్వాత కొంతమంది ఆయనకి కం అంటే పెద్ద ఎత్తున ఆయన పైన కమెంట్లు అయితే చేశారు. ఆ కమెంట్లు చేసిన తర్వాత అయినా సరే ఆయనలో మార్పులు వస్తాయి, ఆయన వైఖరి మార్చుకుంటారు, కొన్ని కొత్త స్టెప్స్ కంపోజ్ చేస్తారని అందరూ భావించారు. కానీ తీరా చూస్తే రాబిన్హుడ్లో మాత్రం సేమ్ అసభ్యకరమైనటువంటి స్టెప్స్నే కంపోజ్ చేస్తూ మళ్ళీ వివాదాస్పదంగా వార్తల్లోకి ఆయన ఎక్కారు. ఇప్పటికైనా సరే శేఖర్ మాస్టర్ గారు తన వ్యవహార శైలిని మార్చుకోవాలని, తన వైఖరిని మార్చుకోవాలని, లేదంటే మహిళా కమిషన్ ఆయన మీద చర్యలు తీసుకోవడం ఖాయం అంటూ కూడా కొంతమంది సినీ విశ్లేషకులైతే విశ్లేషణ అందిస్తున్నారు. సో శేఖర్ మాస్టర్ దీని మీదే ఏదైనా స్పందిస్తాడా లేదా అనేది మరి కొద్ది రోజులైతే ఆగి చూడాలి. ఇప్పటికైనా సరే నిజంగా శేఖర్ మాస్టర్ మాత్రం తన వైఖరిని మార్చుకొని అంటే సమాజ హితం కోరేలాగా తన స్టెప్స్ ఉండాలి, అంతేగాని మహిళలను కించపరిచేలాగా తన స్టెప్స్ ఉండకూడదంటూ కూడా తన అభిమానులే కోరుకుంటున్నారు. Thank you so much.